Hello my dear riders, welcome back to channel once again. ప్రస్తుతానికి నేను ఇప్పుడు Mahindra షోరూంలో ఉన్నాను. ఇప్పుడు నా ముంగట ఉంది subcompact SUV XUV300. ఈ సెగ్మెంట్లో మోస్ట్లీ అండర్ రేటెడ్ కార్ ఇది. నేను ఈ కార్ రివ్యూ చేయబోతున్నా. ఇది బేసిక్ Variant. బేసిక్ Variant అయినా కానీ దీంట్లో సన్ రూఫ్ ఇంకా మిగతా చాలా ఫీచర్స్ ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్ మీరు చూడండి, ఫ్రంట్ లుక్ ఇలా కనిపిస్తుంది. హెడ్లైట్ షేప్ ఇలా ఉంది. హెడ్లైట్ చుట్టూరా మొత్తం బ్లాక్ గ్లాసీ ఫినిషింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. చూడడానికి చాలా డీసెంట్గా కనిపిస్తుంది. గ్రిల్ షేప్ ఇలా ఇచ్చారు. సో గ్రిల్ చాలా డీసెంట్గా ఉంది. మధ్యలో Mahindra లోగో మీరు చూడొచ్చు. దీని లైట్స్ వచ్చేసి normal halogen head lights provide చేయడం జరిగింది. Corner side indicator lights provide చేయడం జరిగింది. గ్రిల్ పైన స్ట్రేట్ లైన్ లాగా క్రోమ్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. ఇది రెండు హెడ్ లైట్స్ని కనెక్ట్ చేసినట్టు అనిపిస్తుంది. ఓవరాల్ ఫ్రంట్ వ్యూ చూడండి మళ్ళీ ఇంకోసారి, ఇలా కనిపిస్తుంది. ఎలాంటి స్కిడ్ ప్లేట్స్ ప్రొవైడ్ చేయలేరు. సో నార్మల్గా మీకు కనిపిస్తుంది, బ్లాక్ కలర్లో ఇవ్వడం జరిగింది బంపర్ కింద. బోనట్ పైన డిజైనింగ్ లైన్ మీరు చూడొచ్చు. ఈ లైన్స్ వల్ల షార్ప్గా కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు ఫ్రంట్ నుంచి. ఇప్పుడు సైడ్ వ్యూ చూద్దాం, ఎలా కనిపిస్తుందో చూపిస్తాను నేను. సైడ్కి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇండికేటర్ కనిపిస్తుంది. డైరెక్ట్కి ఫెండర్కి ఇచ్చారు ఇండికేటర్. టైర్స్ పైన ఆర్చ్ క్లాడింగ్ ప్రొవైడ్ చేశారు. టూ సైడ్స్ ప్రొవైడ్ చేశారు, చూడొచ్చు. బ్యాక్ సైడ్ కూడా బేసిక్ Variant కాబట్టి స్టీల్ వీల్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో దీని టైర్స్ ప్రొఫైల్ వచ్చేసి 105/65 R16, 16 inches tyres provide చేయడం జరిగింది. అక్రాస్ అన్ని వేరియంట్లో సేమ్ ఇదే టైర్స్ ప్రొఫైల్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈవెన్ టాప్ ఎండ్లో కూడా సేమ్ టైర్స్ ప్రొఫైల్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రంట్ ఏ పిల్లర్స్కి మరి బ్యాక్ సైడ్ సి పిల్లర్స్కి బ్లాక్ గ్లాసీ ఫినిషింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. Door handles colour body colour ఇవ్వడం జరిగింది. అవుట్ సైడ్ రేర్ మిర్రర్ కూడా బాడీ కలర్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. రూఫ్ రైల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది ఫంక్షనబుల్. సో దీని కెపాసిటీ మేబీ 50 to 100 kgs అనుకుంటా. ఇంకో గుడ్ థింగ్ ఏంటంటే దీంట్లో గ్లాస్ ఏరియా చాలా ఇచ్చారు. సో వెలుతురు విషయంలో ఎటువంటి ప్రాబ్లం ఉండదు లోపట. సో ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ వచ్చాము. టేల్ లైట్ షేప్ ఇలా ప్రొవైడ్ చేశారు. ఇది ఎల్ఈడి టేల్ లైట్స్. సో మనకు ఇది బ్యాక్ సైడ్ చూడడానికి ఇలా ఉంది. రేర్ వైపర్ వాషర్ ఇలాంటి ఏం లేవు. ఇంకా ప్లస్ స్పాయిలర్ కూడా లేదు, ఎందుకంటే ఇది బేస్ Variant కాబట్టి. కానీ పైన బ్రేక్ లైట్ ప్రొవైడ్ చేశారు. మీకు కింద XUV300 logo చూడొచ్చు. ఇంకా దాని కింద రిఫ్లెక్టర్ ఇచ్చారు బంపర్కి. సో కింద స్కిడ్ ప్లేట్ చూడండి, బ్లాక్ కలర్లో ప్రొవైడ్ చేశారు. ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్న రేర్ పార్కింగ్ సెన్సార్, రెండే సెన్సార్స్ ఇచ్చారు. XUV300 logo చూడండి. ఇంకో విషయం ఏంటంటే ఇది బేసిక్ Variant అయినా ఇది టేల్ గేట్ వచ్చేసి ఎలక్ట్రికల్ ఇచ్చారు. ఇది డీజిల్ Variant. ఇంకా పెట్రోల్ Variant కూడా సేమ్ ఫీచర్స్ ఉంటాయి, ఎటువంటి డిఫరెన్స్ ఉండదు. ఈ Variant పేరు వచ్చేసి W4. So నేను వేరే వెహికల్ది నేను బూట్ స్పేస్ చూపిస్తాను. బూట్ స్పేస్ చూడొచ్చు మీరు, 257 లీటర్స్ ఉంది. సెగ్మెంట్లో అత్యంత తక్కువ బూట్ స్పేస్ ఉన్న కార్ ఇదే. ఇది ఒక డిసప్పాయింట్ అని చెప్పుకోవచ్చు ఈ కార్లో.
స్పేర్ టైర్ ఇక్కడ ఇచ్చారు. ఈ Variant లో ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ప్రొవైడ్ చేయలేరు కాబట్టి యాంటీనా కూడా ప్రొవైడ్ చేయలేరు. ఇప్పుడు క్యాబిన్ లోపల చూపిస్తే ఏమేమి ఫీచర్స్ ఇచ్చారు. First of all rear seat చూద్దాం ఎలా ఉంది కంఫర్ట్ లెవెల్. ఫ్రంట్ సీట్ నా హైట్ ప్రకారం అడ్జస్ట్ చేసుకున్న 5'10 నా హైట్. ఇన్ఫ్యాక్ట్ కొద్దిగా ఎక్కువ నేను బ్యాక్ సైడ్ చేసుకున్న సీట్. లెగ్ రూమ్ చూడండి, సో డీసెంట్గా ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. నీ రూమ్ కూడా బాగుంది. సో నీ రూమ్ బాగుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. థై సపోర్ట్ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, మంచిగా ఉంది థై సపోర్ట్ కూడా. ఫ్లోర్ మిడిల్లో బంప్ చాలా తక్కువ ఉంది కాబట్టి థర్డ్ పర్సన్ కూర్చోనికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మంచిగా కూర్చోవచ్చు ఎటువంటి ఇబ్బంది లేకుండా ముగ్గురు. సో ఓవరాల్ స్పేస్ చూడండి. సో హెడ్రెస్ట్ అయితే ఫిక్స్డ్ ఉంది. మిడిల్ పర్సన్కి ఎటువంటి హెడ్రెస్ట్ లేదు. సీట్ అపోల్స్ట్రీ మొత్తం బ్లాక్ ఫ్యాబ్రిక్లో ప్రొవైడ్ చేశారు, మీరు కంప్లీట్లీ చూడవచ్చు. హెడ్ రూమ్ విషయం కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు, మంచి డీసెంట్గా ఉంది. ఇంటీరియర్ మొత్తం black and white combination dual tone provide చేశారు, మీరు చూడవచ్చు. ప్రతి డోర్కి 1 లీటర్ బాటిల్ స్టోర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీకు క్వాలిటీ అయితే చాలా బాగుంది. డోర్ హ్యాండిల్ బ్లాక్ కలర్లో ఇచ్చారు, దీని క్వాలిటీ చాలా బాగుంది. స్విచ్చెస్ కూడా చాలా బాగుంది క్వాలిటీలో, సిల్వర్ కలర్లో ఇచ్చారు, చూడనికి చాలా బాగా అనిపిస్తుంది. కంప్లీట్లీ బ్లాక్ అండ్ వైట్ టోన్లో చూడండి మీరు. ఇది ప్లాస్టిక్ ఇచ్చారు, ఇక్కడ హ్యాండిల్స్ ఇచ్చారు. బ్యాక్ సైడ్లో కూడా రీడింగ్ ల్యాంప్ కూడా ప్రొవైడ్ చేశారు మధ్యలో. ఫ్రంట్ సీట్స్కి బ్యాక్ సైడ్కి ఎటువంటి స్టోరేజ్ ఇవ్వలే, కేవలం బాటిల్ స్టోరేజే కాదు, మిగతా న్యూస్ పేపర్స్ ఇంకేమైనా స్టోరేజ్ చేసుకోవాలనుకున్నా కూడా ఇక్కడ చేసుకోవచ్చు. ఇది ఇక్కడ స్పీకర్ వస్తుంది. ఇది బేస్ Variant కాబట్టి దీంట్లో స్పీకర్స్ లేవు. 4 డోర్లకు 4 స్పీకర్లు వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ సీట్లో ఉన్న సో చూడండి, డాష్ బోర్డ్ మొత్తం dual tone black and white కలర్లో చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది, నో డౌట్. ప్లాస్టిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, హార్డ్ ప్లాస్టిక్ కాకపోతే. ఆబ్వియస్లీ ఈ సెగ్మెంట్లో వచ్చేటి మీకు డాష్ బోర్డ్ హార్డ్ ప్లాస్టిక్ వస్తుంది. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది, నో డౌట్. ఇక్కడ మొబైల్ స్టోరేజ్ చేసుకోనికి స్పేస్ ఇచ్చారు. గ్లోవ్ బాక్స్ ఇలా ఉంది, డెప్త్ ఉంది. సో స్టోరేజ్ ఓకే డీసెంట్ ఉంది. సో మీకు కొద్దిగా రీచ్ కానీ కొద్ది ఇబ్బంది ఉంటుంది, ఎందుకంటే డెప్త్ ఉంది కాబట్టి. ఇంకో విషయం నేను గమనించాను, సన్లైట్ డైరెక్ట్ డాష్ బోర్డ్కి వస్తుంది. సో కాకపోతే నా కళ్ళకైతే రిఫ్లెక్షన్ కావట్లేదు, which is very good. Steering చూడండి, స్టీరింగ్ సైజ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ మోడల్ ఎటువంటి ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ప్రొవైడ్ చేయలేరు. మీరు యాక్సెసరీస్లో స్పీకర్స్ మరియు ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఇన్స్టాల్ చేయించుకోవచ్చు. స్టీరింగ్ టిల్ట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, టెలిస్కోపింగ్ అడ్జస్ట్మెంట్ చేసుకునే ఫీచర్ ఈ Variant లేదు. ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ స్పీడోమీటర్ మరియు ఆర్పిఎం మీటర్ అనలాగ్లో ప్రొవైడ్ చేశారు. మధ్యలో ఎంఐడి డిస్ప్లే కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇప్పుడు మీరు చూడవచ్చు, ఏసీ వెంట్ డిజైన్ ఇలా ఇచ్చారు. ఇక్కడ హజార్డ్ లైట్ స్విచ్ ప్రొవైడ్ చేశారు, మీరు చూడొచ్చు. దాంతోపాటు ట్రిప్ మీటర్ సెట్ చేసుకోనికి స్విచ్చెస్ ఇక్కడ ఇచ్చారు, మీరు కంప్లీట్ చూడొచ్చు. ఇదంతా ఏసీ కంట్రోల్ స్విచ్చెస్ మీరు చూడొచ్చు. స్విచ్చెస్ బటన్స్ క్వాలిటీస్ చాలా బాగుంది. మొబైల్ స్టోరేజ్ స్పేస్ ఇక్కడ ఉంది. 15 వాట్స్ పవర్ సాకెట్ ఇక్కడ ఇచ్చారు.
ఛార్జింగ్ పెట్టిన తర్వాత మొబైల్ ఇక్కడ పెట్టని కొద్ది ఇబ్బంది ఉంటుంది. బ్యాక్ సైడ్ ఎటువంటి ఛార్జింగ్ పోర్ట్ ఇవ్వలే. ఇది 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్. రెండిట్ల పెట్రోల్ మరియు డీజిల్లో 6 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ ప్రొవైడ్ చేశారు. సెంట్రల్ కన్సోల్ విషయానికి వస్తే ఎటువంటి ఆర్మ్రెస్ట్ ఇవ్వలే. స్టోరేజ్ స్పేస్ ఇక్కడ చూడొచ్చు మీరు. కప్ హోల్డర్స్ ఇచ్చారు. హ్యాండ్ బ్రేక్ లివర్ ఇలా ఇచ్చారు. Dual tone white and black కలర్లో చాలా బాగా కనిపిస్తుంది, no doubt. But white colour మీద ఏదైనా మరక పడితే ఈజీగా కనిపిస్తుంది. దీనివల్ల కొద్దిగా కేరింగ్ ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. కీ ఇలా ఇచ్చారు, ఫ్లిప్ కీ ఇచ్చారు. చూడనికి చాలా బాగుంది. రిమోట్ కీ కాదు, క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. Day night inside rear view mirror provide చేశారు మాన్యువల్లో. కో డ్రైవర్ సైడ్ సన్వైజర్కి వెనిటీ మిర్రర్ ప్రొవైడ్ చేశారు. డ్రైవర్ సైడ్ ప్రొవైడ్ చేయలేరు. ఇక్కడ మైక్కి ప్రొవిజన్ ఇచ్చారు. పవర్ విండోస్ బటన్స్ ఇటు సైడ్ ఇచ్చారు. So completely all power windows ఉన్నాయి. బటన్ స్విచెస్ క్వాలిటీస్ చాలా బాగున్నాయి. Outside rear view mirror electrically adjustment చేసుకోవచ్చు ఇక్కడ నుంచి. ఇక్కడ ట్వీటర్స్ వస్తుంది, ఇక్కడ స్పీకర్ వస్తుంది. కో డ్రైవర్ సైడ్ కూడా ట్వీటర్ మరియు స్పీకర్ పెట్టుకునే ఆప్షన్ ఉంది. ఇక్కడ 1 లీటర్ బాటిల్ మరియు హాఫ్ లీటర్ బాటిల్ స్టోరేజ్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ పేపర్స్ ఏమన్నా, న్యూస్ పేపర్స్ ఏమన్నా స్టోరేజ్ చేసుకునే ఆప్షన్ కూడా ఇచ్చారు. డోర్కి రిఫ్లెక్టర్ కూడా ఇచ్చారు. సిట్టింగ్ పొజిషన్ బాగుంది, మంచి కమాండ్ ఉన్నట్టు అనిపిస్తుంది. మీకు బోనెట్ కూడా క్లియర్గా విజిబుల్ ఉంటుంది. వెహికల్ ఆన్ చేసినాక ఇలా కనిపిస్తుంది. సో డయల్స్ వచ్చేసి అనలాగ్ ఇచ్చారు, స్పీడోమీటర్ మరియు ఆర్పిఎం మీటర్స్. ఈ డిస్ప్లే వచ్చేసి వేరే కార్కి సంబంధించింది, 88 ఆప్షనల్ ఏఎంటీ వర్షన్ది, ఆటోమేటిక్ వర్షన్ది. ఈ Variant లో టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ ఇచ్చారు. బేసిక్ Variant లో అవైలబుల్ లేదు. ఇంకా టైర్ పొజిషన్ కూడా చూపిస్తుంది. బేస్ Variant లో కూడా అవైలబుల్ ఉంది. Left side washer wiper controlling switches ఇక్కడ ఇచ్చారు. రైట్ సైడ్ లైటింగ్ సంబంధించిన కంట్రోలింగ్ స్విచ్చెస్ ఇచ్చారు. సో ఇలా ఉంది. Start and stop technology basic variant నుంచి ప్రొవైడ్ చేశారు. బేస్ Variant అయినా సన్ రూఫ్ ప్రొవైడ్ చేశారు. ఈ సన్ రూఫ్లో యాంటీ పించ్ సేఫ్టీ ఫీచర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మ్యాప్ ల్యాంప్స్ ప్రొవైడ్ చేశారు. సన్ గ్లాస్ హోల్డర్స్ కూడా ఇచ్చారు ఇక్కడ చూడండి మీరు. సిట్టింగ్ బాగుంది, సిట్టింగ్ పొజిషన్ కంఫర్టబుల్గా ఉంది. లంబర్ సపోర్ట్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు, బాగుంది. సెట్ రూమ్ కూడా బాగుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఫ్రంట్ సీట్లో మోకాలికి కూడా స్పేస్ చాలా ఉంది. ముంగట డాష్ బోర్డ్కి ఎటువంటి టచ్ కావట్లేదు. క్లచ్ విషయానికి వస్తే క్లచ్ బాగుంది, లైట్ ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. డ్రైవర్ సీట్ హైట్ అడ్జస్టబుల్ చేసుకునే ఆప్షన్ ఇవ్వలే. సేఫ్టీ విషయానికి వస్తే బేస్ Variant లో సేఫ్టీ ఫీచర్స్ ఇచ్చారు. 2 air bags, ABS with EBD, corner braking control. Base variant నుంచే 4 డిస్క్ బ్రేక్స్ ప్రొవైడ్ చేశారు.
ISOFIX child seats, front seat belt with pre tensioner and load limiter, impact sensing door unlock, speed sensing door lock, high mounted stop lamp, immobilizer, panic braking signal, passenger air bag deactivation switch. ఇవన్నీ సేఫ్టీ ఫీచర్స్ బేస్ Variant W4లో ప్రొవైడ్ చేశారు. subcompact SUV సెగ్మెంట్లో అత్యంత సేఫెస్ట్ SUV ఇదే. గ్లోబల్ ఎన్క్యాప్ క్రాష్ టెస్ట్ రేటింగ్లో అడల్ట్ ఆక్యుపెన్సీలో 5 out of 5 star score చేసింది. చైల్డ్ ఆక్యుపెన్సీలో 4 out of 5 star score చేసింది. ఇప్పుడు ఇంజన్ విషయాన్ని చూస్తే మొత్తం three types of engines provide చేశారు. రెండు పెట్రోల్ ఇంజన్, ఒక diesel engine. First diesel engine విషయానికి వస్తే మీరు చూసేటిది ఇప్పుడు diesel engine. 1.5 litre four cylinder turbocharged CRDI diesel engine provide చేయడం జరిగింది. ఈ engine maximum 85.8 kilowatts power generate చేస్తుంది 3750 ఆర్పిఎంలో. Maximum torque 300 newton meter generate చేస్తుంది 1500 ఆర్పిఎం నుంచి 2500 ఆర్పిఎంలో. ఇంకా పెట్రోల్ ఇంజన్ విషయానికి వస్తే first of all TCMPFI engine. ఇది టర్బోచార్జ్ పెట్రోల్ ఇంజన్. ఇది 1.2 litre three cylinder engine ఇది. ఈ ఇంజన్ మాక్సిమం పవర్ జనరేట్ చేస్తుంది 81 kilowatts at 5000 ఆర్పిఎంలో. Maximum torque వచ్చేసి 200 newton meter generate చేస్తుంది 1500 ఆర్పిఎం నుంచి 3500 ఆర్పిఎంలో. ఇంకో petrol engine TGDI turbocharge petrol engine provide చేశారు. ఈ ఇంజన్ కెపాసిటీ వచ్చి 1.2 litre three cylinder engine. ఈ ఇంజన్ మాక్సిమం పవర్ జనరేట్ చేస్తుంది 96 kilowatts at 5000 RPM. Maximum torque 230 newton meter generate చేస్తుంది 1500 ఆర్పిఎం నుంచి 3750 ఆర్పిఎంలో. ఇంజన్లో ఓవర్ బూస్ట్ ఫీచర్ కూడా ఇచ్చారు. ఓవర్ బూస్ట్లో మాక్సిమం టార్క్ ఈ ఇంజన్ 250 న్యూటన్ మీటర్ వరకు జనరేట్ చేయగలుగుతుంది. ట్రాన్స్మిషన్ విషయానికి వస్తే మొత్తం టూ టైప్స్ ట్రాన్స్మిషన్లు అవైలబుల్ ఉంది. ఒకటి మాన్యువల్ ట్రాన్స్మిషన్ సిక్స్ స్పీడ్లో, మరొకటి ఏఎంటీ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో సిక్స్ స్పీడ్లో. వారంటీ విషయానికి వస్తే 3 ఇయర్స్ మరియు అన్లిమిటెడ్ కిలోమీటర్స్ ఎక్స్టెండెడ్ వారంటీ కూడా ఉంది. ఇప్పుడు ప్రైజింగ్ చెక్ చేద్దాం. First of all petrol engine TCMPFI engine చూద్దాం. ఆన్లైన్ చెక్ చేస్తే W2 variant కూడా చూపిస్తుంది. కాకపోతే షోరూమ్ నుంచి అయితే W4 వేరియంటే చెప్తున్నారు. సో W4ఏ బేసిక్ Variant లాగా తీసుకుందాం. W4 variant ex showroom price వచ్చేసి ₹8,66,501, ₹8,66,501.
ఈ Variant మీద డిస్కౌంట్ వచ్చేసి 30,000. డిస్కౌంట్ తర్వాత ₹8,36,501 ex showroom price.
Next variant W6. దీని ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి 10 లక్షలు, 10 ల్యాక్స్. ఈ Variant పైన 66,000 డిస్కౌంట్ ఉంది. W4 కంటే W6లో ఇచ్చిన కొన్ని అడిషనల్ ఫీచర్స్ నేను చెప్తా. సేఫ్టీ ఫీచర్స్ విషయానికి వస్తే ESP with roll over mitigation provide చేశారు ఆటోమేటిక్ వర్షన్లో. హిల్ స్టార్ట్ అసిస్ట్ కూడా ఆటోమేటిక్ వర్షన్లో ప్రొవైడ్ చేశారు. ఇంకా కొన్ని అడిషనల్ ఫీచర్స్ చూద్దాం. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్ ప్రొవైడ్ చేశారు ఆడియో మరియు ఫోన్ కంట్రోల్కి. 60:40 రేషియోలో స్ప్లిట్ చేసుకోవచ్చు రేర్ సీట్స్.
ఫోర్ స్పీకర్స్ ప్రొవైడ్ చేశారు. రిమోట్ కీ ప్రొవైడ్ చేశారు. Bluetooth, aux, USB connectivity provide చేశారు. Follow me home and lead me lamps provide చేశారు. యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ ఒకటి ప్రొవైడ్ చేశారు. వీల్ కవర్స్ ప్రొవైడ్ చేశారు. ఇంకా మోనోక్రోమ్ ఇన్ఫోటైన్మెంట్ డిస్ప్లే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు next variant W8 variant pricing చూద్దాం. ₹11,50,501, ₹11,50,501 ex showroom price ఉంది. ఒకవేళ మీకు ఇదే వేరియంట్లో డ్యూయల్ టోన్ కావాలంటే 15,000 ఎక్కువ పే చేయాలి. దీని ప్రైస్ టోటల్ కాస్ట్ వచ్చేసి ₹11,65,501, ₹11,65,501 ex showroom price. So ఈ Variant పైన టోటల్ డిస్కౌంట్ వస్తుంది 1,09,000, 1,09,000. డబ్ల్యూ 6తో కంపారిజన్ చేస్తే అడిషనల్గా డబ్ల్యూ 8 ఇచ్చిన ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ ప్రొవైడ్ చేశారు. మరియు టీజీడీఐ పెట్రోల్ ఇంజన్లో డైమండ్ కట్ అలాయ్ వీల్స్ provide చేశారు. LED DRLs, spoiler, LED turn indicator provide చేశారు ఓఆర్వీఎం మీద. సేఫ్టీ ఫీచర్స్ విషయానికి వస్తే రేర్ డిఫాగర్ మరియు వాషర్ వైపర్స్ ప్రొవైడ్ చేశారు. మరియు యాంటీ థెఫ్ట్ అలామ్ కూడా ప్రొవైడ్ చేశారు. కంఫర్ట్ అండ్ కన్వీనియన్స్ విషయానికి వస్తే స్టీరింగ్ పైన మరియు గేర్ లివర్ నాబ్ పైన లెదర్ ర్యాపింగ్ చేశారు. క్రూజ్ కంట్రోల్ ఉంది. హైట్ అడ్జస్టబుల్ డ్రైవర్ సీట్ చేసుకోవచ్చు. రెండు ట్వీటర్స్ ఇచ్చారు.
రేర్ సీట్లో మూడు అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ప్రొవైడ్ చేశారు.
ఇంకా కప్ హోల్డర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. Dual zone fully automatic temperature control provide చేశారు. ప్యాసివ్ కీలెస్ ఎంట్రీ ఫీచర్ ఇచ్చారు. పుష్ స్టార్ట్ స్టాప్ బటన్ ఉంది. 7 inches touch screen infotainment system provide చేశారు. ఆండ్రాయిడ్ ఆటో మరియు యాపిల్ కార్ ప్లే ఫీచర్ ఉంది. స్మార్ట్ వాచ్ కనెక్టివిటీ ఉంది. రివర్స్ కెమెరా ప్రొవైడ్ చేశారు విత్ అడాప్టివ్ గైడ్ లైన్స్తోని. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ప్రొవైడ్ చేశారు విత్ ఆటో హెడ్ ల్యాంప్స్ ఫీచర్తోని. రెయిన్ సెన్సింగ్ వైపర్స్ ఇచ్చారు. యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్స్ రెండు ఇచ్చారు. Out side rear mirror electrically foldable చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పిన ఫీచర్ డబ్ల్యూ 6 కంటే డబ్ల్యూ 8లో అడిషనల్గా అవైలబుల్ చేశారు. Next variant W8 optional. దీని ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి ₹12,60,502, ₹12,60,502. ఇందులో డ్యూయల్ టోన్ వర్షన్ 15,000 ఎక్కువ ఉంది. దీని ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి ₹12,75,502, ₹12,75,502. W8 కంటే డబ్ల్యూ 8 ఆప్షన్లో ఇచ్చిన అడిషనల్ ఫీచర్స్ వచ్చేసి డీజిల్ వర్షన్లో కావచ్చు, పెట్రోల్ వర్షన్లో కావచ్చు, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో కావచ్చు, మాన్యువల్ ట్రాన్స్మిషన్లో కావచ్చు, అన్నిట్లా diamond cut alloy wheels provide చేయడం జరిగింది. సేఫ్టీ విషయానికి వస్తే totally six air bags provide చేశారు ఈ వేరియంట్లో. ESP with roll over mitigation provide చేశారు. Hill hold assist, front parking sensors, front fog lamps, BlueSense Plus connected app provide చేశారు. ఈ యాప్ ద్వారా మీరు ట్రాకింగ్ చేసుకోవచ్చు. ఇంకా దాంతోపాటు దాన్ని షేరింగ్ కూడా చేసుకోవచ్చు. రిమోట్లీ మీరు డోర్ లాక్, అన్లాక్ కూడా చేసుకోవచ్చు. సేఫ్టీ అండ్ సెక్యూరిటీ అలర్ట్స్ పొందవచ్చు. జియో ఫెన్సింగ్ ఉంది. ఎమర్జెన్సీ అసిస్ట్ ఉంది. ఈ యాప్ ఫీచర్ కేవలం ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో ప్రొవైడ్ చేశారు.
ఆటో డిమ్మింగ్, ఐఆర్విఎం కూడా ప్రొవైడ్ చేశారు ఈ వేరియంట్లో. ఇప్పుడు చెప్పిన ఫీచర్స్ అన్ని డబుల్ ఎయిట్ ఆప్షనల్ అడిషనల్గా మీరు పొందవచ్చు. ఈ పెట్రోల్ వర్షన్లో best value for money variant ఏదని నన్ను అడిగితే, ఒకవేళ మీకు బడ్జెట్ ఉంటే డెఫినెట్లీ టాప్ ఎండ్కి పోవడం బెటర్, డబుల్ ఎయిట్ ఆప్షనల్. ఈ Variant ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి ₹11,44,502, 11,44,502 రూపాయలు. మిగతా subcompact SUV చూస్తే టాప్ ఎండ్ Variant 12 లక్షల లోపల ఎక్స్షోరూమ్ ప్రైస్ అయితే లేదు. అందువల్ల ఈ variant better value for money provide చేస్తుందని చెప్పుకోవచ్చు. ఒకవేళ మీ బడ్జెట్ అసలే లేకపోతే బేస్ Variant W4 తీసుకోవచ్చు. ఈ variant ex-showroom price after discount వచ్చేసి ₹8,36,501. ఈ బడ్జెట్లో మిగతా ఈ వేరే ఏ subcompact SUV చూసినా సన్ రూఫ్ అయితే ప్రొవైడ్ చేయట్లేరు. ఇంకో పెట్రోల్ ఇంజన్ టీజీడిఐ ఇంజన్లో best value for money variant దీనిలో కూడా డబ్ల్యూ ఎయిట్ ఆప్షనల్ అని చెప్తాను నేను. ఈ Variant ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి ₹13,00,501. ఈ వేరియంట్కి టోటల్ డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తున్నారు 1,22,000, 1,22,000. డిస్కౌంట్ తర్వాత దీని ప్రైసింగ్ వచ్చేసి ₹11,78,501, ₹11,78,501. ఇందులో సెకండ్ బెస్ట్ Variant వచ్చేసి బేసిక్ Variant అని చెప్తాను, W4. ఈ Variant ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి ₹9,30,502, ₹9,30,502. Discount తర్వాత ₹9,00,502, ₹9,00,502. ఒకవేళ మీరు ఫన్ టు డ్రైవ్కి ఇంకా ఫన్ టు డ్రైవ్ కావాలంటే ఈ ఇంజన్కి వెళ్ళండి. పెట్రోల్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో కూడా డబుల్ ఎయిట్ ఆప్షన్లో బెస్ట్ వాల్యూ ఫర్ మనీ అని చెప్తాను. దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి ₹13,30,501, ₹13,30,501. Total discount provide చేస్తున్నారు ఈ వేరియంట్లో 1,16,000, 1,16,000. డిస్కౌంట్ తర్వాత ఇది ₹12,14,501, ₹12,14,501 అవుతుంది. ఒకవేళ మీ బడ్జెట్ లిమిటెడ్ ఉంటే బేస్ Variant W6కి వెళ్ళొచ్చు. దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి ₹10,70,501, ₹10,70,501. దీనిలో ఇచ్చే డిస్కౌంట్ వచ్చేసి 66,000, 66,000. డిస్కౌంట్ తర్వాత దీని ప్రైస్ వచ్చేసి ₹10,04,501, ₹10,04,501. డీజిల్ వేరియంట్లో కూడా డబుల్ ఎయిట్ ఆప్షన్లే బెస్ట్ వాల్యూ ఫర్ మనీ అని నేను చెప్తాను. దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి 13,92,500, ₹13,92,500. ఈ వేరియంట్కి ఇచ్చిన డిస్కౌంట్ 1,23,000, 1,23,000. డిస్కౌంట్ తర్వాత దీని వచ్చే ప్రైస్ వచ్చేసి 12,69,500, ₹12,69,500. ఒకవేళ మీకు బడ్జెట్ లేకపోతే బేస్ Variant కూడా వెళ్ళొచ్చు. ఇందులో బేస్ Variant వచ్చేసి W4. దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి ₹10,21,500, ₹10,21,500. ఈ Variant డిస్కౌంట్ వచ్చేసి 30,000. డిస్కౌంట్ తర్వాత దీని ప్రైస్ వచ్చేసి ₹9,91,500, ₹9,91,500. మిగతా Variant ప్రైజింగ్ మరియు వీటికి ఇచ్చే డిస్కౌంట్స్ కూడా మీకు అన్ని స్క్రీన్ పైన చూడొచ్చు మీరు.
డీజిల్ ఆటోమేటిక్ వర్షన్లు కూడా W8 ఆప్షన్లో best value for money variant అని నేను చెప్తాను. దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి ₹14,60,501, ₹14,60,501. ఈ Variant పైన ఇస్తున్న డిస్కౌంట్ వచ్చేసి 1,23,000. డిస్కౌంట్ తర్వాత దీని వాల్యూ వచ్చేసి ₹13,37,501, ₹13,37,501. ఒకవేళ మీ బడ్జెట్ టాప్ ఎండ్ Variant అంతా లేకుంటే బేస్ Variant కూడా వెళ్ళొచ్చు. బేస్ Variant వచ్చేసి W6. ఈ Variant ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి ₹12,30,500, ₹12,30,500. ఈ Variant పైన ఇచ్చిన డిస్కౌంట్ 71,000, 71,000. డిస్కౌంట్ తర్వాత దీని ప్రైస్ వచ్చేసి ₹11,59,500, ₹11,59,500. మీరు ఏ Variant తీసుకున్న, పెట్రోల్ వర్షన్ కావచ్చు, డీజిల్ వర్షన్లో కావచ్చు, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో కావచ్చు, మాన్యువల్ ట్రాన్స్మిషన్లో కావచ్చు, టాప్ ఎండ్ వేరియంటే బెటర్. W8 optional better option, ఎందుకంటే దాంట్లో ఇచ్చిన డిస్కౌంట్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి. ఇంకా టాప్ లోడెడ్ సేఫ్టీ ఫీచర్ ఇదే వేరియంట్లు ఇచ్చారు కాబట్టి better value for money variant కూడా ఇదే అని చెప్తాను నేను. ఒకవేళ మీ బడ్జెట్ టాప్ ఎండ్ Variant అంతా లేకపోతే మిగతా ఏ వేరియంట్కైనా మీరు వెళ్ళొచ్చు.
ఈవెన్ బేస్ Variant W4 కూడా మంచి వాల్యూ ఫర్ మనీ ప్రొవైడ్ చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు.
మీకు చెప్పిన డిస్కౌంట్ 31st December 2023 వరకే ఉంటుంది. ఈ డిస్కౌంట్ జనవరి 2024లో అప్లికబుల్ కాదు. ఒకవేళ మీరు ఈ SUV పైన ఇంట్రెస్ట్ ఉంటే కుషాయిగూడ హైదరాబాద్లో ఉన్న Mahindra showroom sales manager number నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీరు సేల్స్ మేనేజర్కి కాంటాక్ట్ చేయొచ్చు. చూసారుగా Mahindra XUV300 పైన detailed video. ఈ video కి ఇంతే. video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much video చూసినందుకు. జై హింద్.